Voice over news channel के लिए
Hi, welcome to ABTV news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
తేది అక్టోబర్ 8, 2024న ఒంగోలు కలెక్టరేట్లోని గ్రీవెన్స్ హల్లో జరిగిన స్వర్ణాంధ్ర @2047 విజన్ వర్క్ షాప్లో పాల్గొన్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ. తమీమ్ అన్సారియా, ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, శాసన సభ్యులు తదితరులు.
నమస్తే అండి. Morning morning. Oh, super. It's better here. Ongole is a safer place. PRO గారు కూడా బాగా తెలుసుకోవాలి. If anything is required.
Is the projected for all. As a part of that, in honor of our district collector ma'am, that is public, NGOs, and simple one, it is a complex in nature, having corners of event. In this juncture,
so మీ అందరికీ కూడా తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణ ఆంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ మన రాష్ట్రంలో తయారు చేయడం జరుగుతున్నది. సో దాంట్లో డిస్ట్రిక్ట్ నుంచి మాస్టర్ ట్రైనర్స్ తయారు చేసి, then we had many meetings. Swarna Andhra 2047 తయారు చేయడానికి డిపార్ట్మెంట్ వారీగా ఈ విజన్ డాక్యుమెంట్ అనేది ఎలా తయారు చేయాలి అనే ఆ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. గత 2 నెలలుగా ఈ డాక్యుమెంట్ ప్రిపరేషన్ అనేది జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనము డిఫరెంట్ స్టేక్ హోల్డర్స్ నుంచి వారి యొక్క సలహాలు, సూచనలు ఈ విజన్ డాక్యుమెంట్ పైన తీసుకోవాలన్న ఉద్దేశంతో ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్ లో పోయిన వారం డిఫరెంట్ సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ తో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. వారు కూడా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ వారీగా మన డిస్ట్రిక్ట్ అభివృద్ధికి వారు సజెషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో ఈ రోజు అందరు గౌరవ public representatives, ministers, MLAs, MP అందరి నుంచి కూడా మనము వారు సజెషన్స్ అనేది తీసుకోవాలి. వారి అన్నింటినీ కూడా ఈ మన డిస్ట్రిక్ట్ యాక్షన్ ప్లాన్, ఈ విజన్ డాక్యుమెంట్ లో ఇన్కార్పొరేట్ చేస్తేనే ఇది ఒక పూర్తి సక్సెస్ఫుల్ డాక్యుమెంట్ గా ఉంటుంది. It would be అంటే ఒక ఇంప్లిమెంటబుల్ విజన్ డాక్యుమెంట్ గా ఉండాలి. దానికి ఎంత బాగా డిపార్ట్మెంట్ వైజ్ మనము సజెషన్స్ అండ్ ఇన్పుట్ తీసుకుంటామో అంత బాగా ఉంటున్నది అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మనం ఫోర్ ఛాలెంజెస్, కీ ఛాలెంజెస్ ఉన్నాయి. అంటే economic diversification, employment opportunities, global connectivity, risk to climate change. ఈ ఫోర్ ఛాలెంజెస్ ని కూడా మనము మన డిస్కషన్ లో పరిగణనలోకి తీసుకోవాలి. అదే విధంగా మనకి ఇప్పుడు స్టేట్ నుంచి కూడా ఈ విజన్ డాక్యుమెంట్ ప్రిపరేషన్ లో కొన్ని ఇండికేటర్స్ ఇచ్చారు. అంటే fit and globally employable citizens, progressive community, innovation and economic growth, sustainability and climate resilience అని ఫోర్ ఇండికేటర్స్ ఇచ్చారు. అదే విధంగా స్ట్రాటజిక్ ఫోకస్ ఏరియాస్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. దాంట్లో education and skilling, health care and social welfare, infrastructure and connectivity, advanced manufacturing and logistics, knowledge economy, sustainability and climate resilience, renewable energy and innovation, agri processing and natural farming, tourism and traditional medicine. So ఇవి అన్ని కూడా మనకు స్టేట్ నుంచి ఇచ్చిన స్ట్రాటజిక్ ఫోకస్ ఏరియాస్. మనం ఒక్కొక్క ఏరియాగా తీసుకుని దాంట్లో మన విత్ రెస్పెక్ట్ టు ఆ డిస్ట్రిక్ట్ మనం ఎలా ఇంప్రూవ్ చేయాలి, దానికి సజెషన్స్ ని కూడా అందరూ గౌరవ మినిస్టర్ గారు, గౌరవ ఎంపీ గారు అందరూ ఎమ్మెల్యేస్ నుంచి కూడా మన డిస్ట్రిక్ట్ స్పెసిఫిక్ సజెషన్స్ ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
పార్కులు, ఇండస్ట్రీ క్లస్టర్స్ ఏర్పాటు ద్వారా ప్రజలు తమ విలువైన సలహాలు, సూచనలు.
Thank you so much.
Strategies, short term strategies ఏం తీసుకోవాలా, లాంగ్ టర్మ్ ఏం తీసుకోవాలా అనేది కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మేజర్
ఇండియాలో ఉన్న రైతులే ఆదాయం పొందుతుంటారు, దాన్ని ఖర్చు పెడుతూ వస్తుంటారు.
అవును
టొబాకో కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి మీరు, GDP growth.
అలాగే Yes sir.
You are not getting any help from the state government for tobacco.
అవును sir.
That's only in the central government అని చెప్పి టొబాకో బోర్డు ఉంది కాబట్టి.
Yes sir.
But మీకు ఆ డబ్బు ఇక్కడే తిరుగుతుంటుంది కదా.
అలాగే సార్.
అందువల్ల ఆదాయం అనేది కూడా మీకు
అంటే
డిఫరెన్సెస్ ఉన్నాయి. వీటి మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక క్యాబినెట్ సబ్ కమిటీ కూడా అయిపోతా ఉంది.
Yes sir. Yes sir.
అది ఏమేమిటి, ఎవరెవరు డిపార్ట్మెంట్స్ తీసుకోవాలి ఏంటో డిస్కషన్లో ఉంది. ఇది ఫ్యూచర్లో క్లారిటీ వస్తుంది. ఈ లోపు వాళ్ళు లైన్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉన్నారు, వాళ్ళ ద్వారా డ్యూటీస్ డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇప్పుడు అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఏం డ్యూటీస్ చేయాలి? సేమ్ మీరు చేసేటువంటి డ్యూటీస్ ఆ విలేజ్లో వాళ్ళు చేయాలి.
Yes sir.
వాళ్ళు సాయిల్ టెస్టింగ్ చేయాలి, తర్వాత క్రాప్ చేయాలి, సహా A to Z నీ డిపార్ట్మెంట్ వర్క్ మొత్తం అందరు ఏవో కంట్రోల్ చేస్తున్నారు వాళ్ళు.
ఈ క్రాపింగ్ చేయాలి,
This clear.
Yes sir.
ఎక్కడైతే ఏంటంటే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఏదో వన్ డే ప్రోగ్రామ్ వచ్చేసరికి వెళ్తున్నారు. ఇంకెక్కడన్నా ఎన్యూమరేషన్ ప్రోగ్రామ్ ఎప్పుడైనా ఉన్నప్పుడు వస్తారు, 1 or 2 days తప్పితే రిమైనింగ్ మొత్తం కూడా వాళ్ళు లైన్ డిపార్ట్మెంట్ కంట్రోల్ పనిచేస్తారు. అది పనిచేయాల్సిన బాధ్యత మీది, మీ ఏవో.
Yes sir.
దానికి వేరే పంచాయత్ సెక్రటరీ మనం బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫస్ట్ ప్రైమరీ సెక్టర్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. వీళ్ళ డ్యూటీస్ లో మేజర్ జరిగింది. సీఎం గారు కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో పూర్తి స్థాయిలో మనకి దిగుబడి రావాలి, రైతులకు న్యాయం జరగాలి, మనకి జీవీఓ కూడా పెరగాలని లక్ష్యంగా పెట్టుకున్నారు.
వచ్చేసరికి ఆక్వాకల్చర్ సెక్టార్లో ఎక్కువ కొత్తపట్నం ఎస్సీ ఎస్టీ ఫిషర్మెన్కి సొసైటీస్ ఏర్పాటు చేసి దాని ద్వారా వాళ్ళకి గవర్నమెంట్ బెనిఫిట్స్.
సెక్టర్ పైన మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నామని చెప్పడానికి. సో దాంట్లో key focus areas for economic growth.
Industrial development policy for 20 like even JCBs, taxi vehicles.
యాక్చువల్గా నిన్న ఢిల్లీలో మాకు ఎంపీస్ మీటింగ్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చినారు. ఉన్నప్పుడు ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఆల్రెడీ ఓర్వకల్లు అండ్ అనంతపురం మన నిమ్స్ కనిగిరి అనేది డౌట్ఫుల్గా పెట్టారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే కాబట్టి వాళ్ళు అనౌన్స్ చేసిన రీసెంట్గా కూడా బడ్జెట్లో కూడా. ఇప్పుడు సీఎం గారి ఐడియా ఏమిటంటే ఎంఎస్ఎంఈ పార్క్స్ ఎవరివేర్ ఒక కాన్స్టిట్యుయెన్సీకి ఒక 100 ఏకర్స్ జనరల్గా కూడా ఎంఎస్ఎంఈ పార్క్స్ అనేది కూడా డెవలప్ చేసి ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఏంటంటే మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా మినిమం చేసి అక్కడ లోకల్ ఏ ఏ ఏ రా మెటీరియల్ ఉన్నాయి దానికి సంబంధించింది అనేది కూడా ప్రమోట్ చేస్తూ యాక్చువల్గా ఆంధ్రాలో ఇన్వెస్ట్ చేయాలనే చాలా మంది ఇండస్ట్రియలిస్ట్ అవుట్ సైడ్ ఆంధ్ర, అంటే భారతదేశంలో ఉండే వాళ్ళు రావాలని అంటున్న వాళ్ళందరినీ కూడా కొందరికి ఒక కాన్స్టిట్యుయెన్సీ కూడా అటాచ్ చేసి వాళ్ళకు 20 crores వరకు ఒక సీడ్ క్యాపిటల్ అనేది పెట్టి మిగతా లోకల్గా కూడా ఎంఎస్ఎంఈ అంటే అక్కడ ఉండే లోకల్ ఎమ్మెల్యే గారు అక్కడ ఐడెంటిఫై చేసుకొని ఈ 100 acres అనేది కూడా రైతులు ముందుకు వస్తే public private people's participation P4 అనేది కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కొత్తగా కూడా కాన్సెప్ట్ పెట్టి ఇటువంటి ఎంఎస్ఎంఈ పార్క్స్ అనేది ఎక్కువగా కూడా ప్రతి ఏరియాలో పెట్టాలనేది వారు అంటే తర్వాత అన్ని కూడా చెప్తారు వాళ్ళు ఉన్నప్పుడు కూడా నిన్న చెప్పడం బట్టి ఈ నిమ్స్ అనే దాని బదులు ఆల్టర్నేటివ్ ఇవన్నీ కూడా అక్కడ అంటే సెంట్రల్ గవర్నమెంట్ లో they have identified only 2 places అండి. ఈ నిమ్స్ అనేది కొంచెం డౌట్ఫుల్ అవుతుంది. బట్ ఉంటారు కదా అవైలబిలిటీ ఆఫ్ రా మెటీరియల్ స్మగ్లింగ్
అంటే ఇటు సైడ్ వచ్చేసి ల్యాండ్ కాస్ట్ ఎక్కువ అన్న.
ఎక్కువ ఉన్నది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సీఎం గారు మొదటి నుంచి దాని మీదే చూస్తున్నారు కాబట్టి ఆ ఏరోడ్రోమ్ అన్ని కూడా రిపేర్ చేయడం, దొరకొండ రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేయడం, ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ కూడా 4 lane national highway road కూడా అక్కడ దొరకొండ కూడా పోతుంది వస్తుంది. ఇవన్నీ అమరావతి నుంచి. అందువల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే దాన్ని చేయాలని. ఇప్పుడు మార్కాపురంలో అనేది మనం ముందు ఒక ఏదో ఒక ప్రాజెక్ట్, ఒక చిన్న లెవెల్ ప్రాజెక్ట్ అన్నా వస్తే ఒకటిసారి జేడీ గారు కొంచెం దాని గురించి ఆలోచించండి.
వస్తే
What best can be. ఇప్పుడే మీరు క్వాడ్స్ ఇటువంటి చెప్తున్నారు కదా, అవైలబిలిటీ ఉన్నాయి ఆ ఏరియాలో. ఇక్కడ గిద్దలూరు ఉన్నాయి, క్వాడ్స్ ఉన్నది, కొండలన్నీ కూడా మార్కాపురం ఉన్నాయి. ఆ క్వాడ్స్ గురించి కూడా దాన్ని స్టడీ చేస్తే అందులో 80% సబ్సిడీ అంటే ఉన్నా మనం తీసుకొని రావచ్చు ఉన్నప్పుడు కూడా.
అసలు సబ్సిడీ ఏ ఇండస్ట్రీస్కి ఇస్తారని చెప్పండి ముందు, మేము పోయి తిరుగుతాం ఊళ్ళల్లో.
80%
వెనుకబడిన ప్రాంతం కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 50 కోట్ల సంవత్సరానికి ఇచ్చేది మాకు ఇస్తా ఉన్నారు. దేనికోసం ఇస్తా ఉన్నారు అని అంటే ఇది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం అని ఇస్తా ఉన్నారు. మీరు మాట్లాడేటువంటి ప్రతి విషయాలలో ముందు ఉన్నటువంటి తూర్పు ప్రాంతం అన్ని పెడతామని చెప్తా ఉన్నారు. మేము వెనుకబడి ఉన్నామని చెప్పి గొంతు నోరెత్తి మా నారాయణ రెడ్డి అయితే రోడ్లు పట్టుకొని జిల్లాను అనౌన్స్ చేసినట్టు చేయించుకున్నాడు. మా ఉగ్ర నారాయణ రెడ్డి మేమందరం కలిసి మేము మిమ్మల్ని ఏమడుగుతున్నామంటే ఇండస్ట్రీస్ ఏమన్నా పెట్టండి, ఏ ఇండస్ట్రీ ఇన్వెస్టర్ ఎప్పుడు వస్తాడనంటే అతనికి ఇన్సెంటివ్స్ అక్కడ వస్తేనే ఇన్వెస్టర్ వస్తాడు అక్కడికి. మీరు అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీకి మీరేమో ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ఒక్కొక్క మండలం పెట్టి ఏదో అక్కడ మనకు చూపించాలని డిస్ప్లేలో చూపిస్తున్నారు తప్పితే అక్కడ చూపించే దాంట్లో అది ప్రాక్టికల్గా పాసిబిలిటీ అయ్యేటువంటి అంశాలు లేవు. మనకు కావాల్సింది మీరు ఏపీఐఐసి ద్వారానో లేకపోతే ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ద్వారానో మీరు ఒక 1000 ఎకరాలు, 100 ఎకరాలు, 200 ఎకరాలు మీరు అక్కడ అలొకేట్ చేసి ఇదో పలానా ఫార్మాకి లేదా పలానా అగ్రి బేస్డ్ ఇండస్ట్రీకి పలానా దీనికి ఇక్కడ మీరు ఇక్కడ పెడితే ఈ ఇన్సెంటివ్స్ మేము ఇస్తాము అనేటువంటిది ప్రభుత్వం వైపు నుంచి అనౌన్స్ చేయగలగాలి.
ఇస్తారు. ఎందుకంటే 10 మంది కూడా చెప్పి ధర కూడా చెప్పడం ఏంటంటే వాళ్ళు బాధ్యతగా తీసుకున్నారు, పెడుతున్నారు. కొత్తవి కూడా శాంక్షన్ త్వరలో చేయబోతున్నారు. అది
మొదటిగా మన లీడర్, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పార్లమెంట్ స్పీకర్ గారికి చెప్పి నా పేరుని చైర్మన్గా ఒక పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ చైర్మన్స్లో ఒక చైర్మన్గా, అంటే 24 డిపార్ట్మెంట్లీ రిలేటెడ్ స్టాండింగ్ కమిటీస్ అని ఉంటాయి అక్కడ పార్లమెంట్లో కూడా. వెరీ వెరీ అవన్నీ యాక్టివ్ కమిటీస్ అన్నీ కూడా. అందులో ఒక కమిటీకి అంటే housing and urban development affairs అనే కమిటీకి నన్ను ప్రతిపాదించి వారు స్పీకర్ గారికి పంపారు. అందుకు ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ఈ సమావేశం తరఫున వారికి కూడా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను.
ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారు చెప్పినట్లు వికసిత్ భారత్, స్వాతంత్రం పూర్తి చేసుకొని 2047కి 100 సంవత్సరాలు పూర్తయ్యేటువంటి పరిస్థితుల్లో పూర్తయింది. మా పరిచయం ప్రాంతం విజన్ 2047 మేము గోల్స్ రీచ్ అవుతున్నాం. తప్పనిసరిగా మనం ఈ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. విజన్ 2047కి అందరి దగ్గర నుంచి అభిప్రాయ సేకరణలు తీసుకుంటా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లాలో ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కూడా అభిప్రాయ సేకరణ తీసుకోవడానికి కోసం గౌరవ కలెక్టర్ గారు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ప్రాథమికంగా యువతకి ఉద్యోగాల కల్పన, అదేవిధంగా ఒక్కొక్క నియోజకవర్గాల్లో ఏ ఏ ప్రాజెక్టులు పెడితే పరిశ్రమలు వస్తాయనేది శాసనసభ్యులు తెలియజేయడం జరిగింది. దాంతోపాటు ఆక్వా రంగం, టూరిజం, దాంతోపాటుగా వ్యవసాయ రంగాన్ని, హార్టికల్చర్ని ప్రోత్సహించాలనేది ప్రజాప్రతినిధులు ఎక్కువ మంది కూడా తెలియజేయడం జరిగింది. దీంతో మనకున్నటువంటి గ్రానైట్ వనరులు కావచ్చు, సముద్ర తీర ప్రాంతం కావచ్చు, కొత్తగా వచ్చే పరిశ్రమల ద్వారా శిక్షణ ఇవ్వటం ద్వారా, అదేవిధంగా గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి ప్రాజెక్ట్స్ ట్రిపుల్ IT లాంటిది కానీ, అదేవిధంగా గతంలో మంజూరయ్యి వెళ్ళిపోయినటువంటి పేపర్ మిల్స్ లాంటి వాటిని తీసుకొచ్చే విధంగా కృషి చేయాలని చెప్పడం కానీ, ఇవన్నీ కూడా మన శాసనసభ్యులు అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల నుంచి కూడా అభిప్రాయం మనం తీసుకోవడం అభిప్రాయపడ్డారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అది మార్కాపురం మెడికల్ కాలేజీని కూడా మనకి బిల్డింగ్లు ఏవి లేవు కాబట్టి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు అనుమతులు ఇవ్వలేదు, అది కూడా కొనసాగుతుంది. ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నాయి. ఇంకోటి సాగుకు నీరు కూడా ఈరోజు వరి పంట సాగు చేసుకునే వాళ్ళకి ఆఖరా తడి వరకు కూడా నీళ్లు ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయం కూడా ప్రజలకి, రైతులకి మేము తెలియజేస్తా ఉన్నాం. నిర్భయంగా వరి సాగు చేసుకోవచ్చని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనం ప్రకాశం జిల్లాని 2047 విజన్లో అభివృద్ధి పదంగా చర్చించడం జరిగిందనే విషయం తెలియజేస్తున్నాం.